అనంతపురం జిల్లా శ్రీ శ్రీ బుక్కరాయసముద్రం మండలం నార్పల శ్రీ గూగూడు కుల్లాయి స్వామి ఆలయం దగ్గరికి వచ్చాము. ఆలయం స్వామి గారి పూజారితో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి అప్డేట్ మీకు విజువల్స్ లో చూపిస్తాను, పదం వెళ్ళండి. ఎంటర్ అయ్యాం గుడి దేవస్థాన ఎంట్రన్స్ లో నుంచి గుడి విజువల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అండి ఇది. జైంట్ వీల్, కొలంబస్ అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. అంతా రెడీ చేస్తున్నారు. రేప రేపే ఏర్పాట్లు భారీ ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు వచ్చి ఇక్కడ ఎంజాయ్మెంట్ కూడా చేస్తారు. Giant wheel, Columbus, breaking dance ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఈ రూట్ మొత్తం చాలా రద్దీగా ఉంటుంది పండగ రోజు. ఫేమస్ అయినటువంటి శ్రీ గూగూడు కుల్లాయి స్వామి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం గుడి దగ్గరికి ఎంటర్ అవుతున్నాం. ఆ విజువల్ కూడా చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఈ విజువల్స్, మీ శ్రీ గూగూడు కుల్లాయి స్వామి వీడియో కూడా చూపిస్తాను. దేవస్థానం
పోయినసారి జరిగినటువంటి పీర్ల పండుగ గుండంలో తీసి గుండంలో పెట్టినటువంటి పులహారం అది వాడిపోలేదు. చూద్దాం, విజువల్లో చూపిస్తాను. నెక్స్ట్ పీర్ల పండుగ వచ్చినప్పుడు కూడా వాడిపోతుందో లేదో చూద్దాం. ఇప్పుడు జరగబోయేటువంటి పీర్ల పండుగ మొహరం ఏదైతే ఉందో ఆ లాస్ట్ రోజు కూడా పొట్టెలు పొట్టెలు కోయాలని, మేకలు కోయాలని, గొర్రెలు కోయాలని వంటి అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, మొక్కుబడి ఉన్నటువంటి వాళ్ళు. అది కూడా లాస్ట్ రోజు ఇప్పుడు జరిగిపోయేటువంటి పీర్ల పండుగ ఏదైతే ఉందో మొహరం, అది కూడా విజువల్లో చూపిస్తాను. చాలా మంచి పీస్ఫుల్.
అనంతపురం నార్పల గూగుడు శ్రీ గూగుడు కుల్లాయి స్వామి గురించి చరిత్ర గురించి తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, చరిత్ర ఏమి?
అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో మత సామరస్యక ప్రతినిధిగా నిలిచిన శ్రీ గూగూడు కుల్లాయి స్వామి ఆలయ వంశపారంపర్య అర్చకుడైన డి హుస్సేనప్ప. పూర్వము నాలుగు వందల సంవత్సరముల క్రితము ఇక్కడ శ్రీ గూగూడు కుల్లాయి స్వామి రెడ్డి కులస్తులైనటువంటి గొర్రెల కాపరి అయినటువంటి ఇక్కడ గంగనపల్లి దగ్గర ఒక బావిలో స్వామివారి బావి దగ్గర నీళ్లు త్రాగుతూ తన దోసిల్లోకి వచ్చి మీ గూగూడు గ్రామంలో ఉన్నటువంటి పీర్లలో మమ్మల్ని కూడా అక్కడ ప్రతిష్ఠ చేసి ఇస్తే మీ వచ్చినటువంటి భక్తులకు వారి వారి యొక్క కోరికలు నెరవేరుస్తానని తన దివ్యవాణితో మాటలు వినిపించినారు. పూర్వము ఇక్కడ కొన్ని సంవత్సరముల క్రితము గృహుడు అనే మునీశ్వరుడు ఇక్కడ తపస్సు చేసినని, అందువలన ఇక్కడ గూగు గుహుడు ఆశ్రమాన్ని గూగూడుగా మారినదని కొందరి అభిప్రాయం. ఇక్కడ జరుగు బ్రహ్మోత్సవాల యొక్క కార్యక్రమ విశేషాలు: ఏడో తేదీ ఆదివారం అనగా రేపు స్వామివారి యొక్క ప్రథమ దర్శనం, మరియు పదియో తేదీ మంగళవారము స్వామివారి బుధవారం స్వామివారి నిలుపుట, మరియు పద్నాలుగవ తేదీ ఐదవ సరిగ చిన్న సరిగెత్తు ఆ రోజు స్వామివారి రాత్రి దేవుని మెరవని ఉండును. మరియు పదహారవ తేదీ పెద్ద సరిగెత్తు గ్రామోత్సవము, గ్రామములో ఉన్నటువంటి కులాల వారీగా తన తన మొక్కుబడులు చెల్లించుకును చెల్లించుకుందురు. మరియు రాత్రికి దేవుని మెరవని పురివీధలో దేవుని మెరవని అయిన తర్వాత స్వామివారి యొక్క అగ్నిగుండ ప్రవేశము జరుగును. ఏడో తేదీ జల్దీ కార్యక్రమము సాయంత్రం నాలుగు గంటల నుంచి గ్రామ పురివీధిలో తిరిగి స్వామివారి యొక్క బావి దగ్గరికి పోయి అక్కడ జల ఇది చేదురు.
ఇట్లా ఇట్లా.